Hi, hello, welcome back to Sayad Raziya Channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా పండగ అండి, సతామి అండి. ముస్లిమ్స్ అందరికీ సతామి శుభాకాంక్షలు అండి.
ఇప్పుడైతే నేను సేమియా పాయసాన్ని ప్రిపేర్ చేస్తున్నానండి. సేమియా పాయసం ప్రిపేర్ చేయడానికి కావలసినవి ద్రాక్ష, గోడంబి, నెక్స్ట్ కట్ చేసుకున్న కొబ్బెర. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ సేమియా కావాలి. నెక్స్ట్ ఉప్మా రవ్వ కూడా యాడ్ చేస్తున్నానండి. కొద్దిగా ఇంటి పక్కన ఉన్న వాళ్ళకు కూడా నేను ఇవ్వాలనుకుంటున్నాను కాబట్టి కొద్దిగా ఉప్మా రవ్వను యాడ్ చేస్తే మనకు కొద్దిగా ఎక్కువ అమౌంట్లో పాయసం అనేది రెడీ అవుతుంది కాబట్టి నేను కొద్దిగా ఉప్మా రవ్వను కూడా యాడ్ చేస్తున్నానండి. ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని బౌల్లోకి మనము కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యిని యాడ్ చేసి ఆ నూనె అనేది కాగిన తర్వాత మనం దానిలోనికి ద్రాక్ష, గోడంబి, కొబ్బరిని యాడ్ చేసి బాగా ఎర్రగా వేయించుకోవాలండి. ఈ విధంగా ఎర్రగా వేయించుకున్న వాటిని ద్రాక్ష, గోడంబి, కొబ్బరిను మనము ఒక ప్లేట్లోనికి తీసుకోవాలండి. ఒక ప్లేట్లోనికి తీసుకున్న తర్వాత మనము అదే నూనెలో మనము సేమియాను అలాగే ఉప్మా రవ్వను కూడా యాడ్ చేసి మనం బాగా ఎర్రగా వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకోవడం వల్ల మనకు పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ సేమియాను వేసి కొద్దిగా బాగా వేగిన తర్వాత మనము తర్వాత అనేది ఉప్మా రవ్వను కూడా యాడ్ చేయాలండి. ఫస్ట్లోనే ఉప్మా రవ్వను యాడ్ చేస్తే కొద్దిగా మాడిపోతుంది కాబట్టి సేమియా కొద్దిగా వేగిన తర్వాత మనము ఉప్మా రవ్వను యాడ్ చేసి ఉప్మా రవ్వను కూడా బాగా ఎర్రగా వేయించుకున్న తర్వాత మనము దానిని ఒక ప్లేట్లోనికి తీసేసుకోవాలండి. ఈ విధంగా మనము ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే సెరవను మనము స్టవ్ మీద పెట్టి మనము దానిలోనికి వాటర్ను యాడ్ చేసి వాటర్ అనేది బాగా కాగేంత వరకు మనము వేడి చేసుకోవాలండి వాటర్ని. నేనైతే 2 గ్లాసుల సేమియాను తీసుకున్నాను. అలాగే కొద్దిగా ఉప్మా రవ్వను కూడా తీసుకున్నానండి. దానికి ఇంత వాటర్ని యాడ్ చేశానండి. ఇంత వాటర్ని యాడ్ చేస్తే మనకు అప్పుడు కొద్దిగా గట్టిగా లేకుండా పతలంగా ఉంటుందండి. ఈ విధంగా వాటర్ కాగిన తర్వాత మనం దానిలోనికి సేమియాను, నెక్స్ట్ అనేది ఉప్మా రవ్వను యాడ్ చేసేసేయాలండి. నెక్స్ట్ నేను యాలకులను దంచి పెట్టుకున్నాను. యాలకులను కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది బాగా సేమియా, ఉప్మా రవ్వ రెండు బాగా మెత్తగా ఉడికేంత వరకు మనము ఉడికించుకోవాలండి. ఇది మెత్తగా ఉడకాలంటే చాలా టైం పడుతుందండి. నేను ఇక్కడ ఉప్మా రవ్వను యాడ్ చేస్తున్నాను కాబట్టి ఎసురును కొద్దిగా ఎక్కువగా వేస్తున్నానండి. ఎందుకంటే ఇది ఎసురు ఎక్కువగా వేసినప్పటికీ అది చల్లారితే గన దగ్గరకు వచ్చేస్తుంది, అలాగే గట్టిగా అయిపోతుందండి. కాబట్టి మీరు కొద్దిగా ఎసురును ఎక్కువగా యాడ్ చేయండి.
నెక్స్ట్ నేను ఇక్కడ కాచిన పాలను కూడా యాడ్ చేస్తున్నానండి. కంపల్సరిగా మీరు పాలను కూడా యాడ్ చేయండి. పాలను యాడ్ చేస్తేనే కనుక పాయసం అనేది టేస్టీగా ఉంటుందండి, లేకపోతే టేస్టీగా అనేది ఉండదు. ఖచ్చితంగా గట్టి పాలను కంపల్సరీ, కాచిన గట్టి పాలను కంపల్సరిగా యాడ్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత మనం దానిలోనికి వేయించి పెట్టుకున్న గోడంబి, ద్రాక్ష, కొబ్బరిను యాడ్ చేసేసేయాలండి. ఇదే టైంలో మనము సేమియా ఉప్మా రవ్వ బాగా మెత్తగా ఉడికిన తర్వాత మాత్రమే మనము చక్కెరను యాడ్ చేయాలండి. నేను ఇప్పుడైతే చక్కెరను యాడ్ చేస్తున్నానండి. నేనైతే 2 గ్లాసెస్ సేమియాకి 2 గ్లాసెస్ చక్కెరను యాడ్ చేసేసానండి. ఈ చక్కెర మొత్తం బాగా ఉడికేంత వరకు మనము ఉడికించుకోవాలండి. ఎప్పుడైతే చక్కెర సేమియా అనేది బాగా ఉడికిపోతాయో అప్పుడు మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఎంత దగ్గరకు వచ్చిందో. ఇంకా ఇది దగ్గరకు వచ్చేంత వరకు మనము కొద్దిసేపు అనేది ఉడికించుకోవాలండి. ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసి స్టవ్ అనేది మనము 10 మినిట్స్ వదిలేసేయాలండి. నేను వదిలేసిన తర్వాత ఈ విధంగా వేరొక బౌల్లోకి తీసుకున్నానండి. చూడండి ఎంత గట్టిగా వచ్చిందో. అంత ఎసురు వేసినప్పటికి కూడా చల్లారితే మనకు ఇంత గట్టిగా అవుతుందండి.
నేనైతే మధ్యాహ్నం లంచ్లోకి బెండకాయ తాలింపు రైస్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఏమో చపాతి పిండి కలిపి పెట్టాను. ఈ బెండకాయ తాలింపు అనేది సరిపోతుందో లేదోనని నేను ఇప్పుడు ఎగ్ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ఎగ్ బుర్జు అంటారు కదా అది. ఫస్ట్ ఆయిల్ వేసుకుని ఆయిల్లోనికి ఎర్రగడ్డలు అనేది యాడ్ చేయాలి. నెక్స్ట్ పసుపుని యాడ్ చేస్తున్నాను. ఈ ఆనియన్ అనేది బాగా వేగిన తర్వాత మనం ఈ ఎగ్స్ అనేది యాడ్ చేయాలని పర్లేదు.
దీని మీద కొద్దిగా కారం పొడి, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి, ఇవన్నీ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. దీనికి సరిపడా ఉప్పు యాడ్ చేయాలి. బాగా రోస్ట్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మనం సింపుల్గా ఎగ్ బుర్జు అంటారండి, ఎగ్ బుర్జు అంటారు. ఎగ్ బుర్జుని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. బాగా వేగేంత వరకు వేయించుకోవాలి.
ఓకేనండి, స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. ఓకేనండి, ఈరోజు అయితే నేను ఈ విధంగా సేమియా పాయసాన్ని ప్రిపేర్ చేశానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు లైక్ ఇవ్వడం వల్ల నా ఛానల్ అనేది యూట్యూబ్ నుండి సజెస్ట్ అవుతుంది friends. Bye bye, see you.